నమస్తే, welcome to Vedha Telugu. ప్రస్తుతం మనతో పాటే ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య వాస్తు పండితులు బ్రహ్మశ్రీ వెన్నంపల్లి nishanth sharma గారు. గురువుగారితో మాట్లాడి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. నమస్తే గురువుగారు.
మహాదేవతల్లి.
గురువుగారు, భార్యాభర్తలు అన్యోన్యంగా ఉండాలంటే ఏం చేస్తే మంచిగా ఉంటారు?
భార్యాభర్తలు అన్యోన్యత కావాలి అని అంటే తల్లి, భార్యాభర్తలు అన్యోన్యత గురించి మాట్లాడాలి అన్నా అదే విధంగా చూడాలి. మొదలు జాతకాలు. కొంతమంది వివాహం చేసేటప్పుడు జాతకాలు పరీక్షించకుండా వివాహాలు చేస్తున్నారు. వాటి వల్ల విడాకులు అయ్యేటి వాళ్ళు చాలామంది ఉన్నారు. ఒకటి. ఇంకొంతమందికి దీర్ఘ సుమంగళి యోగ్యతలు కొంతమంది ఉండరు. వాళ్ళకు ఏ జాతకస్తులు ఉంటే వారు దీర్ఘ సుమంగళిగా ఉండగలుగుతారు. అదొకటి చూడాల్సి వస్తుంది.
ఓకే.
అవునా? ఒకటి ఏంటి అని అంటమ్మా, దాంపత్య జీవితము జాతక రీతిలో అనేది ఇంకో విషయం పక్కకు పెడితే ఒక వ్రతం అయితే ఉంది తల్లి.
ఓకే.
ఎప్పుడు అనంటే ఆషాఢ మాసంలో రెండో ఏకాదశి దగ్గర నుంచి మొదలుకొని అమావాస్య, దాన్ని చుక్కల అమావాస్య అంటారు. ఏకాదశి రోజున ప్రారంభం చేస్తారు. చాలామంది శ్రావణ మాసంలో శ్రావణ మంగళ గౌరీ వ్రతాన్ని ఆచరిస్తారు.
ఓకే.
అవునా? కాకపోతే ఇక్కడ ఈ రెండు ఏంటి అనంటే, భర్త ఎప్పుడైతే పరస్త్రీ వ్యామోహంలో పడతాడు, రెండవది దురలవాట్లకు అంటే మద్యపానం కావచ్చు, సిగరెట్ కావచ్చు, గుట్కాలే కావచ్చు, అంబారే కావచ్చు, ఇంకా ఇతర ఇతర ఏ అలవాట్లైనా కావచ్చు. అట్టిగా అలవాట్లు మానేయడానికి ఆషాఢ మాసంలో రెండో ఏకాదశి ఉన్ను తర్వాత అమావాస్య రోజు చుక్కల అమావాస్య అని మహాగౌరీ వ్రతము అనేటువంటిది ఆచరిస్తారు తల్లి.
ఓకే.
దాన్ని మనం ఎప్పుడైతే ఆచరిస్తామో, మనం సత్యనారాయణ వ్రతము, కేదారేశ్వర వ్రతం ఎలా అయితే ఆచరిస్తామో వీటిని కూడా అలానే ఆచరించాలి.
ఓకే.
అలా ఆచరించి దాని యొక్క వ్రత కథలు ఏదైతే ఉంటుందో ఆ కథను పరిపూర్ణంగా ఉండాలి. పరిపూర్ణంగా ఉంటే ఆ కథను వినేసేసి ఈ ఏకాదశి రోజు ఏంటి అని అంటే ఒక 26 మంది స్త్రీలను ఇంటికి పిలవాలి. అయితే ఈ వ్రతాన్ని మనము సాయంత్రము స్త్రీలను పిలిచి వాయినం ఇవ్వాలి, ఉదయం పూట కాదు. ఉదయం పూట ఏం చేయాలి, ఒక రెండో మూడో నువ్వు ఎంతమందిని పిలుస్తావో అంతమందిని స్త్రీలను పిలుస్తావు కాబట్టి వాళ్ళకు వాయనం కింద శనగలు ఇవ్వాలి. శనగలు నానబెట్టుకోవాలి. నానబెట్టుకొని ఒక జాకెట్ పీస్ తీసుకోవాలి తల్లి. జాకెట్ పీస్ తీసుకొని శనగలు, జాకెట్ పీసు, అరటి పండ్లు, మనం ఎలాగ తమలపాకులు, మన వక్కపొడి ప్యాకెట్లు పెట్టి వాయినాలు ఇస్తాము, అవునా? అట్టి వాయనాలు వీళ్ళందరికీ ఇచ్చేటప్పుడు ఆ 26 మందిలో మాత్రం ఒక్కరిని ఎంచుకోవాలి. ఆ ఒక్కరిని పక్కకుండమని చెప్పాలి.
పక్కకుండేసేసి వారికి ఏం చేయాలి? ఒక స్త్రీకి ఏమేమి అవసరం పడతాయి తల్లి?
వస్త్రం,
వివాహమైన స్త్రీకి ఏమేమి పడతాయి? వస్త్రం
ఇంట్లో వస్తువులు,
కాదు, ఒంటికి నగలు అంత స్తోమతలో పెట్టలేరు.
నగలు. ఓకే.
వస్త్రము, గాజులు, ఇయర్ రింగ్స్, కాళ్ళ పట్టీలు, విన్నావా? తర్వాత అద్దము, దువ్వెన, కాటుక, పౌడరు, ఇవి లిప్స్టిక్ అది ఈ మధ్య వచ్చింది కాబట్టి ఇస్తే ఇవ్వచ్చు, లేకపోతే లేదు. విన్నారా? ఇవన్నీ కలిపి స్త్రీ చేతులు అంటే ముత్తైదో తాంబూలము అని అంటారు దాన్ని. మనం ఎప్పుడైతే గౌరీదేవి వ్రతాన్ని ఆచరించామో కదా, ఆ వ్రతాన్ని ఆచరించినందుకు ఆ 26లో ఒకరు గౌరీ దేవతనే.
ఓకే.
అమ్మవారి దగ్గర పెట్టిన కంకణం ఏదైతే ఉందో ఆ కంకణాన్ని ఈమెతో మనం కట్టించుకొని ఆ వాయనం ఆమె చేతికో అప్పచెప్పాలి. ఆమె చేతికి అప్పచెప్పేసేసి ఆమె పాదాలకు నమస్కరించుకుంటే దాంపత్య జీవితం అమోఘంగా, అద్భుతంగా, ఐశ్వర్యంగా జీవిస్తారు తల్లి.
ఓకే.
దీన్ని ఎప్పుడైతే మనం ఆచరణలోకి తీసుకువస్తామో అప్పుడు అత్యంత ఉన్నతమైనటువంటి స్థితిగతుల్లో ఆ స్త్రీ సంపూర్ణ అనుగ్రహాన్ని పొందుద్ది.
ఓకే. అంటే స్త్రీలకి చెప్పారు కానీ మరి అబ్బాయిలకి అలాంటివి ఏమి ఉండవా?
ఈ వ్రతాలు కేవలం స్త్రీలకే అమ్మ. ఒకటి పురుషులు అంటావా, కొంతమంది ఎలా ఉంటారంటే ఉంటే ఉంటుంది, పోతే పోతే అని కొంతమంది భావిస్తారు. ఇంకొంతమంది ఏ ఈ పూజలు చేస్తే అదే అవుతుందా ఇదవుతుందా అనుకుంటారు. కాకపోతే పురుషులకైతే ఒకటి ఉంది తల్లి, సింహాసనం మీద కూర్చునేటువంటి దుర్గాదేవి యొక్క చిత్రపటము అవసరం దానికి.
ఓకే.
సింహం మీదనో దేని మీదనో కాదు, సింహాసన రూఢి అయి ఉండాలి. సింహాసనం మీద కూర్చున్నటువంటి దుర్గాదేవతకు 21 రోజులు, 21 రోజుల పాటుగా దీక్ష తీసుకొని దీక్ష గావించి అమ్మవారికి నిత్య అష్టోత్తర శతనామావళితో పూజను ఆచరించాలి.
ఓకే.
ఇది ఆచరించినప్పుడు పురుషుడికి భార్య తగినట్టుగా ఉంటుంది.
ఓకే గురుగారు, ధన్యవాదాలు గురువుగారు.
మహాదేవ.